Welcome to APTODAY NEWS. Chandranna Ramzan తోఫా పంపిణీ. తెలుగుదేశం లౌకికవాద పార్టీ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు. గొండు శంకర్. నగర ప్రజలందరికీ నాటి టీడీపీ పాలనలో సంక్రాంతి కానుకని, రంజాన్ తోఫాని, క్రిస్మస్ కానుకని పెట్టడం జరిగిందని, దురదృష్టవశాత్తు తర్వాత 2019లో ప్రభుత్వం మారిన తర్వాత ముఖ్యమంత్రి వీటన్నిటిని తొంగలో తొక్కడం జరిగిందని శుక్రవారం స్థానిక శ్రీరస్తు ఫంక్షన్ హాల్లో జరిగిన ముస్లిం తోఫా పంపిణీ కార్యక్రమంలో శ్రీకాకుళం నియోజకవర్గ టీడీపీ యువ నాయకులు గొండు శంకర్ అన్నారు. ముందుగా పట్టణంలో అన్ని మసీదులకు చెందిన మత పెద్దలకు, ఇమాములకు చంద్రన్న తోఫా అందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో మళ్లీ టీడీపీ ప్రభుత్వం ఏర్పడుతుందని, మళ్లీ ఇలాంటి పథకాలన్నీ ప్రారంభిస్తారనే నమ్మకం ఉందన్నారు. కిందటి సంవత్సరం కూడా నిరుపేదలైనటువంటి ముస్లిం సోదర సోదరీమణులందరికీ అందించామని గుర్తు చేశారు. ఈ మధ్య కాలంలో కొన్ని అరాచక శక్తులు తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయని, అవన్నీ మీరు నమ్మొద్దని, ప్రజాస్వామ్యం కోసం తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా లౌకికవాదంపై పోరాడుతుందని, టీడీపీ బీసీ పక్షపాతి అని ఆనాడు అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా ఉండడం దేశానికి గర్వకారణమని, రాష్ట్ర దేశ ఉపరాష్ట్రపతిగా ముస్లిం పెద్దలు ఉండడం జరిగిందని, అన్నిటి వెనుక తెలుగుదేశం ప్రభుత్వం అలాగే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి హస్తం ఉందన్నారు. ఇక్కడ అన్ని మతాలకి స్వేచ్ఛ విలువ ఉందని, ప్రతి ఒక్క ముస్లిం సోదరులు మా కుటుంబ సభ్యులతో సమానమయ్యారు. టీడీపీ బీసీ మైనార్టీల పక్షపాతి అని, బడుగు బలహీన వర్గాల పక్షపాతం అన్నారు. జామియా మసీదు విషయంలోకి వస్తే దానికి మరమ్మతులు చేపట్టే బాధ్యత మేము తీసుకుంటున్నామన్నారు. మత పెద్దలు చెప్పిన ప్రకారం మనం నడుచుకుంటే ఉత్తమమైన దేశాన్ని, ఉత్తమమైన సమాజాన్ని మనం ఏర్పరచుకోగలమన్నారు. పాల్గొన్న ఇమాములు, మత పెద్దలకి, ముస్లిం సోదర సోదరిమణులకు ఈ కమిటీ సభ్యులు భాష, నిజాం, రఫీ, మిగతా పెద్దలందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు చంద్రన్న రంజాన్ తోఫా కానుక శ్రీకాకుళం నియోజకవర్గంలో గల నిరుపేద ముస్లిం సోదర సోదరీమణులకు అందించడం జరిగింది. గతంలో 2014-19లో పండగ పూట ప్రతి ఒక్క పేదవారి ఇంట్లో వారి ముఖంలో పేదవాడి కడుపు నిండాలి, వారి ముఖంలో ఆనందం చూడాలి, వాళ్ళు పిండి వంటలు, స్వీట్లు, మిఠాయిలు పంచుకొని తినాలి అనే ఉద్దేశంతో చంద్రన్న సంక్రాంతి కానుకని, క్రిస్మస్ కానుకని, రంజాన్ తోఫాని ఇవ్వడం జరిగింది. దురదృష్టవశాత్తు 2019 నుండి ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ముఖ్యమంత్రి దాన్ని తొంగలో తొక్కి పేదవాడి పొట్టను కొట్టి కడుపు కొట్టడం జరిగింది. అయితే మేము మళ్ళీ రేపు 2024లో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పొత్తులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి మళ్ళీ ఈ కానుకలన్నీ కూడా పునరుద్ధరణ చేస్తారని నమ్మకంతో మేము గతంలో ఇది లాస్ట్ ఇయర్ దాదాపు 300 మంది ముస్లిం సోదర సోదరీమణులకి ఈ రంజాన్ తోఫా ఇవ్వడం జరిగింది. అలాగే ఇఫ్తార్ విందు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మేము తెలియజేస్తుంది ఏంటంటే ఈరోజు నిరుపేదలు ముస్లిం సోదర సోదరీమణులకు శ్రీకాకుళం పట్టణంలో ఈ రంజాన్ తోఫా ఇస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో ఇఫ్తార్ విందు కూడా ఇస్తాం. అలాగే కాకుండా ఇక్కడ ఉన్న చరిత్ర కలిగినటువంటి జామియా మసీదు దాన్ని మరమ్మతులు చేసి దానికి మంచి కాంపౌండ్ వాళ్ళు కట్టి అక్కడ జంగిల్ క్లియరెన్స్ చేస్తాం. అలాగే ప్రకాష్ నగర్లో ఉన్న జామియా ఏదో సాదిఖానా కూడా మేము మళ్ళీ పునరుద్ధరణ చేసి దాన్ని కూడా బాగు చేస్తాం. అలాగే ఏదైతే ఇప్పుడు ఎన్డీఏలో చేరామని అపోహలు సృష్టిస్తున్నారో నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ అంటే జాతీయ ప్రజాస్వామ్య గ్రూపు. ఈ గ్రూప్ అయితే ఏదైతే ఉందో ప్రజాస్వామ్యం కాపాడుతాం. తెలుగుదేశం ప్రభుత్వం మొదటి నుండి కూడా లౌకికవాద పార్టీ. అబ్దుల్ కలాం గారు కానీ, అలాగే రాష్ట్రపతిగా షరీఫ్ గారు మండల చైర్మన్గా కానీ చేయడంలో తెలుగుదేశం యొక్క పాత్ర ప్రత్యేకంగా ఉంది. అందరూ తప్పుడు సమాచారాలు చెప్తున్నారు. జై శ్రీరామ్ అంటే కానీ ఈ దేశంలో బతకలేమని, అది అబద్ధం. ఎవరికి నచ్చిన సర్వ మతాలకి గౌరవించే దేశం ఈ హిందూ దేశం, భారతదేశం. ప్రతి ఒక్కరు కూడా ఎవరి ఇష్టానుసారం వారి వారి భగవంతుణ్ణి కొలుచుకోవచ్చు, పూజించుకోవచ్చు. అందుకు ఎవరు ఈ అపోహలను నమ్మొద్దు. మేము ఉన్నంత వరకు తెలుగుదేశం ప్రభుత్వం బీసీ, ముస్లిం మైనారిటీ, బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనారిటీ, బడుగు బలహీన వర్గాలు, బీసీల పక్షపాతి అని మీరందరూ గమనించాలని కూడా నేను తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడ మత పెద్దలు, ఇమాములు, అలాగే తెలుగుదేశం పార్టీ మైనారిటీ కమిటీ సభ్యులు, అలాగే శ్రీకాకుళం నియోజకవర్గం గారా రూరల్ మండలం టౌన్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. అలాగే ఇంత తక్కువ సమయంలో పిలిపించిన మేరకు నిరుపేద ముస్లిం సోదర సోదరీమణులందరూ కూడా రావడం జరిగింది. మాకు తోచిన 5 కేజీల గోధుమ పిండి, 2 కేజీల పంచదార, కేజీ సేమియా, అర కేజీ ఖర్జూరం, 200 గ్రాముల నెయ్యి, మేము గతంలో ఇచ్చిన దానికంటే అదనంగా ఇంకొక 100 గ్రాముల నెయ్యి కూడా, ఖర్జూరం కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ సందర్భంగా సోదర సోదరీమణులందరూ కూడా దీన్ని తీసుకొని అలాగే నియమ నిబంధనలతో మీరు చేస్తున్నది ఇది చాలా మంచి సాంప్రదాయం.